శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కేమద్రుమ దోషం అంటే ఏంటో, కేమద్రుమ దోషం మన జాతకంలో ఉంటే ఏం జరుగుతుందో, అది పోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి జాతకంలో అనేక రకాలైన దోషాలు ఉంటాయి. వాటిలో చాలా ఇబ్బందిని కలిగించే దోషం కేమద్రుమ దోషం. కేమద్రుమ దోషం అంటే ఏంటంటే, మన జన్మ జాతకంలో చంద్రుడికి వ్యయస్థానంలో ఎక్కువ గ్రహాలు ఉంటాయి. అంటే చంద్రుడి నుంచి చూసుకున్నప్పుడు 12వ ఇంట్లో ఎక్కువ గ్రహాలు ఉంటాయి. దాన్ని కేమద్రుమ దోషం అంటారు. అది ఉంటే ఏం జరుగుతుంది? ఎంత డబ్బు సంపాదించినా డబ్బు నిలబడదు, భార్యా బిడ్డలు గౌరవం ఇవ్వరు, ఇంట్లో వాల్యూ ఉండదు, ఇంట్లో ఎప్పుడూ గొడవలు అవుతూ ఉంటాయి. అది జరుగుతుందంటే మీ కేమద్రుమ దోషం ఉందని గుర్తించాలి. అలాగే మనకి సక్సెస్ రావాలని చాలామంది ఒక ఊళ్ళో సక్సెస్ లేకపోతే ఇంకో ఊరికి వెళ్ళిపోతూ ఉంటారు. ఊరు మారితే సక్సెస్ వస్తుందా, ఆ ఊరు కలిసి వస్తుందా, ఈ ఊరు కలిసి వస్తుందా, అలా ఆలోచిస్తూ ఉంటారు. అయితే కేమద్రుమ దోషం జాతకంలో ఉంటే మీరు ఏ ఊరు వెళ్ళినా సక్సెస్ రాదు. ప్రతి ఊళ్ళో కూడా మీకు డబ్బు పరంగా ఇబ్బందులు ఉంటాయి, భార్యా బిడ్డల వల్ల అవమానాలు ఎదురవుతూ ఉంటాయి, బంధువులు అవమానిస్తూ ఉంటారు. వీటిలో మీకు ఏ సంకేతాలు ఉన్నా మీకు కేమద్రుమ దోషం ఉందని తెలుసుకోవాలి. అది ముందు పోగొట్టుకోవాలి. ఆ దోషం పోగొట్టుకొని సంపాదించిన డబ్బు నిలబడాలంటే, భార్యా పిల్లలు గౌరవించాలంటే, బంధువులు మిమ్మల్ని గౌరవించాలంటే, మీరు ఏ ఊరికి వెళ్ళినా అక్కడ మీకు సక్సెస్ రావాలంటే స్ఫటిక తాబేలు మీరు ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. తాబేల్లో చాలా తాబేళ్లు ఉంటాయి. స్ఫటికంతో చేసిన తాబేల్ని మీ ఇంట్లో ఉత్తర దిక్కులో పెట్టుకోవాలి. అది కూడా ఎలా పెట్టుకోవాలి? ఇంట్లో ఉత్తర దిక్కులో స్ఫటిక తాబేలు ఉంచినప్పుడు దాని ముఖం ఇంటి లోపలికి చూస్తున్నట్టు ఉండాలి, మళ్ళీ ఇంటి బయటకు చూస్తున్నట్టు పెట్టకూడదు, అప్పుడు అది పనిచేయదు. స్ఫటిక తాబేలు బొమ్మను ఇంటి లోపలికి చూస్తున్నట్లుగా ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో దక్షిణ దిక్కులో పెట్టి ప్రతి మంగళవారము ప్రతి శనివారము దానికి మొగలి సెంటుతో బొట్టు పెట్టాలి. సెంటులో కూడా రకరకాల సెంట్లు ఉంటాయి. మొగలి సెంట్ అని ఉంటుంది, చాలా పవర్ఫుల్ సెంట్ ఇది. ఈ మొగలి సెంటుని తడిపి దాన్ని మంగళవారం శనివారం పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోకి ఇంట్లో బొట్లు పెడితే కనుక ఈ కేమద్రుమ దోషం తగ్గిపోతుంది, సక్సెస్ బాగా వస్తుంది. అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి తాంత్రిక పరిహారం తాంత్రిక గ్రంథాల్లో చెప్పారు. అదే బదనిక పరిహారం. బదనిక అంటే ఏంటంటే, ఎక్కడైనా సరే ఒక చెట్టు మీద ఆ చెట్టు కొమ్మలు రాకుండా వేరే చెట్టు కొమ్మలు వస్తే వాటిని బదనికలు అనే పేరుతో పిలుస్తారు. మీరు పల్లెటూళ్ళల్లో చూసినప్పుడు కొన్ని దేవతా వృక్షాలు, రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, అశోక చెట్టు, మేడి చెట్టు, దానిమ్మ చెట్టు, ఇలా కొన్ని చెట్ల పైన ఆ చెట్టుకు సంబంధించినటువంటి కొమ్మలు కాకుండా చిన్న చిన్న మొలకలు వేరే చెట్టు వస్తూ ఉంటాయి. వాటిని బదనికలు అంటారు. తాంత్రిక గ్రంథాలలో ఈ బదనికకు చాలా శక్తి ఉంటుంది, చాలా దోషాలు పోగొడుతుంది. మీరు కేమద్రుమ దోషం పోవాలన్నా, ఇంట్లో మీకు వాల్యూ ఇవ్వాలన్నా, రిలేటివ్స్ మీకు వాల్యూ ఇవ్వాలన్నా, డబ్బు నిలబడాలన్నా రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, వేప చెట్టు కానీ, అశోక చెట్టు కానీ, మేడి చెట్టు కానీ, దానిమ్మ చెట్టు కానీ, మీకు దగ్గరలో ఏదున్నా సరే దాని మీద వచ్చేటటువంటి వేరే చెట్టు కొమ్మ బదనికను తెచ్చుకోండి. ఆ బదనికను మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఉంచుకోండి. కేమద్రుమ దోషం తగ్గిపోతుంది, మీకు విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవేవీ లభించకపోయినా 4 సోమవారాలు 1 కేజీ బియ్యం తెల్ల వస్త్రంలో మూటగట్టి పారే నీళ్లల్లో విడిచిపెట్టినా కూడా చాలా వరకు కేమద్రుమ దోష ప్రభావం తగ్గిపోతుంది. అన్నిటికంటే సులభమైన తాంత్రిక పరిహారం ఏంటంటే, మీరు ఎప్పుడు డబ్బులు సంపాదించినా ఒకరోజు రాత్రంతా కూడా ఆ డబ్బులు ఉప్పు కుండలో ఉంచండి. కుండలో ఉప్పు పోసి ఆ ఉప్పు కుండలో ఉన్న ఉప్పులో మీరు సంపాదించిన డబ్బులు రాత్రిపూట పెట్టండి. పొద్దున పూట వాటిని తీసి దాచిపెట్టుకోండి. చాలా శక్తివంతమైన తాంత్రిక పరిహారం. దీనివల్ల కూడా చాలా వరకు డబ్బు నిలబడుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి, ఫ్యామిలీలో రెస్పెక్ట్ ఉంటుందని మనకి తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.